Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనం సింపుల్గా మన వీడియోస్కి copy right పడితే ఎలా remove చేసేసేయాలి అనేసి సో ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా చూపిస్తా. అండ్ సో మనము వీడియోస్కి copy right పడితే సో చాలా భయపడుతూ ఉంటాం కదా. సో copy right పడితే మనము భయపడాల్సిన అవసరం లేదు గాయస్. సో ఎందుకంటే సో మనకి copy right పడితే భయపడాల్సిన అవసరం లేదు, copy right strike పడితే మనము భయపడాలి. అండ్ నెక్స్ట్ సో ఇలాంటి వీడియోస్ చేయకూడదు అనేసి సో మనము జాగ్రత్త పడాలి. అండ్ copy right పడితే మనకేమంత ప్రాబ్లం అవ్వదు సో మన వీడియోస్కి అయితే. సో మీరు copy right పడితే అసలు భయపడకండి. నెక్స్ట్ copy right పడింది కదా, సో మనము copy right పడకుండా సో మనం ఏం జాగ్రత్త తీసుకోవాలి అనేసి మాత్రం చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే మనము వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ అయితే వైటీ స్టూడియోలోకి వెళ్ళిపోదాం. సో వైటీ స్టూడియోని ఆన్ చేసుకునేసేయండి. వైటీ స్టూడియోలో సో చూడండి, నాది బ్లాగ్ ఛానల్ అయితే ఓపెన్ అయింది. ఇందులో నాకు ఏ వీడియోస్కి copy right అనేది పడింది లేదు గాయ్స్. సో ఫస్ట్లో ఒక వీడియో కమ్ పడింది, సో నేను remove చేసేసాను. ఇంకా సో సెకండ్ అకౌంట్లోకి వెళ్ళిపోదాం. కుకింగ్ ఛానల్లో సో నేను ఒక వీడియోకి మ్యూజిక్ యాడ్ చేశాను, దానికి copy right అయితే పడింది. సో నేను అక్కడ సింపుల్గా మీకు ఎలా remove చేసేసేయాలి మ్యూజిక్ని అనేది చూపిస్తా. సో చూడండి, సో ఇక్కడ మనకి సో పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ సో వీడియోస్లోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోస్లోకి వెళ్ళిపోయి సో కిందకి వెళ్ళిపోదాం. సో నాకు ఇక్కడ చూడండి టమోటో రసం అని ఒక వీడియో ఉంది కదా, సో దీనికి copy right అయితే పడింది. సో చూసారు కదా, copy right అని ఆప్షన్ కనపడుతుంది కదా మీకు. సో అక్కడ సో వచ్చేసేయండి copy right మీద. copy right మీద వచ్చేసి సో ఇక్కడ మళ్ళీ ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. మళ్ళీ copy right మీద వచ్చేస్తే సో రివ్యూ ఇష్యూ అని ఉంటుంది కదా, సో దాని మీద వచ్చేసేయాలి. ఇలా వచ్చేస్తే మళ్ళీ మనకి ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇలా పేజ్ అనేది ఓపెన్ అవుతుంది కదా, సో చూడండి ఇక్కడ వైట్ కలర్ లైన్ అనేది కనపడుతుంది కదా గైస్. సో మనకి copy right ఎంత ఉంటే అంత మాత్రమే మనకి వైట్ కలర్ లైన్ అనేది కనపడుతుంది. సో మీ నాకు ఫుల్ వీడియోకి నేను మ్యూజిక్ వాడాను కాబట్టి సో నాకు ఫుల్ చూపిస్తుంది, ఫుల్ copy right అనేసి. అందుకే సో మీకు సో ఎక్కడ copy right అనే ఇది ఉంటుందో సో అక్కడ మాత్రమే వైట్ కలర్ అనేది పడుతుంది. సో మీరు దాన్ని మాత్రం remove చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కింద మనకి ఆడియో ఆప్షన్ అయితే ఒకటి కనపడుతుంది కదా, ఆ ఆప్షన్ మీద మనము ఒత్తేసేయాలి. ఆ ఆప్షన్ మీద ఒత్తేస్తే మనకి ఇంకొక పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఎడిట్ అనే ఆప్షన్ని ఒత్తేస్తే మనకి ఇంకొక పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఈ పేజ్లో సో మనకి టూ ఆప్షన్స్ అయితే కనపడుస్తున్నాయి కదా. కింద మ్యూట్ ఆల్ సౌండ్స్ అని ఉంటాయి కదా, సో దాన్ని ఒత్తేస్తే మనకి వాయిస్ మాట్లాడే వాయిస్ అండ్ copy right పడిన వాయిస్ కూడా రిమూవ్ అయిపోతుంది. మనము పైంది సెలెక్ట్ చేసుకోవాలి, పైన ఆప్షన్ని. సో ఆ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి copy right పడినది మాత్రమే రిమూవ్ అవుతుంది. సో మనము పైన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం బ్యాక్ వచ్చేసి సో చూడండి, చెకింగ్ అండ్ ఎడిటింగ్ ప్రాసెస్ అనేది చూపిస్తుంది కదా మనకి. సో మన వీడియోని చెక్ చేస్తున్నారు అండ్ మన కాపీరైట్ని సో remove చేస్తున్నారు అని అర్థం. సో మనము మళ్ళీ బ్యాక్ వచ్చేద్దాం. సో చూడండి, వీడియో ప్రాసెసింగ్ ప్రాసెసింగ్ అనేది చూపిస్తుంది కదా. సో మనకి సో కాపీరైట్ని remove చేస్తున్నారు. సో ఇలా చూపిస్తుంటే అని అర్థం. సో ఇంతే గాయ్స్. సో సింపుల్గా ఇలా మనము కాపీరైట్ని అయితే remove చేసుకునేయచ్చు. సో మనకి సో ఈ ప్రాసెస్ అనేది సో కొంచెం టైం పడుతుంది. సో నేనైతే ఇమేజెస్ చూపిస్తా. సో చూడండి, మనకి రిమూవ్ అయిపోయింది కదా. సో ఇది గాయ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. ఇలా సింపుల్గా మీరు కాపీరైట్ పడితే remove చేసుకునేయచ్చు. సో భయపడాల్సిన అవసరం లేదు. అండ్ మనకి కాపీరైట్ పడితే అసలు భయపడకండి. సో భయపడాల్సిన అవసరం లేదు. కాపీరైట్ స్ట్రైక్ పడితే భయపడాలి, ఇంకా కాపీరైట్ పడితే ఇలా ఈజీగా మీరు remove చేసుకునేసేయండి. సో మనకి కాపీరైట్ అనే ఆప్షన్ మనకి remove అయిపోతుంది. ఇంకా ఇది గాయ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో సో తప్పకుండా కామెంట్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయ్స్. Bye bye.